प्राइम टाइम न्यूज के स्वागत దేశ అటవీ సంపదను కాపాడుతున్న అమాయకపు ఆదివాసులను ఆపరేషన్ కగార్ పేరుతో చంపవద్దని కేంద్ర ప్రభుత్వం వెంటనే ఆపరేషన్ కగార్ను నిలిపివేసి మావోయిస్టులతో చర్చలు జరపాలని తెలంగాణ రైతు సమస్యల సాధన సమితి రాష్ట్ర అధ్యక్షుడు ముడిమడుగుల మల్లన్న సమతా సైనిక దళ రాష్ట్ర నాయకులు మార్షల్ నగేష్ లు డిమాండ్ చేశారు మంగళవారం ఎన్టీపీసీ సెంటర్ సెంటర్లో ఆదివాసీ హక్కులు కార్పొరేటీకరణ కగార్ హత్యాకాండ కాల్పుల విరమణకు సంబంధించిన పోస్టర్లను ఆవిష్కరించారు అనంతరం వారు మాట్లాడుతూ ఆపరేషన్ కగార్ పేరుతో రెండు ఇరవై నాలుగు నుంచి మావోయిస్టులను అణిచివేత పేరిట కేంద్ర ప్రభుత్వం ఆదివాసులను మావోయిస్టులను హత్య చేస్తుందని ఆరోపించారు పదిహేడు నెలల కాలంలో దాదాపు ఐదు వందల నలభై మందిని ఎన్కౌంటర్ల పేరిట హత్య చేశారని ఛత్తీస్గఢ్ అడవుల్లో ఖనిజ వనరులను అదాని అంబానీలకు దోచిపెట్టేందుకు ఈ హత్యాకాండను కొనసాగిస్తున్నారని ఆరోపించారు అటవీ సంపదను కొల్లగొట్టేందుకు ఆదివాసులను అడవుల్లో నుంచి తరిమికొట్టడానికి కేంద్ర ప్రభుత్వం కుట్ర పన్నుతుందన్నారు మోదీ ప్రభుత్వం సాగిస్తున్న దమనకాండను నిలిపివేయాలని మావోయిస్టులతో శాంతి చర్చ జరపాలని ఆదివాసులకు అండగా ఉండాలని ఆగస్టు ఇరవై నాలుగున హనుమకొండలోని అంబేద్కర్ భవన్ లో నిర్వహిస్తున్న బహిరంగ సభకు మేధావులు బుద్దిజీవులు కుల సంఘాల నాయకులు ప్రజా సంఘాల నాయకులు జర్నలిస్టులు విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో ఐఎఫ్టియు నాయకులు రామటింకి మల్లేష్ జనగామ రాజన్న సమతా సైనిక దళ నాయకులు చిమల ఆనంద్ జిమ్మిడి అశోక్ గురూరు లవణ్ కుమార్ గన్నా మహేష్ కళాకారుడు జింక శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు

కేనారులభింద్ర పూల దొంగలే తుమానారయలు దొంగ తుచారయో దాసుకుంటూ మిగతన దాసుకుంటూ మిారెల భోజన బీ కేనార తగల దోజ న బీనా

ఆదివాసుల మీద అడవి మీద భారత చట్టాల మీద దౌర్జన్యంగా దుర్మార్గమైన ఒక కేంద్ర ప్రభుత్వం దౌర్జన్యంగా హాబాలని ఇరవై నాలుగు తారీఖు ఉమ్మడి వరంగల్లో అంబేద్కర్ భవన్ ఉంది ఇరవై నాలుగు తారీఖు పది గంటల నుంచి ఐదు గంటల దాకా సమావేశం మేధావులు బుద్ధిజీవులు కార్మికులు దర్శకులు అందరూ అధికారి జయప్రద భావించేవాల్సిన ఎందుకంటే భారత చట్టకు వ్యతిరేకంగా భారత ప్రజల్ని హక్కులని కాలరాచుకుంటూ అడిగిపోతే మానవ జాతి అంతరించిపోతుంది అది కార్పొరేటుకు అనుకూలమైన అనేక సంపదకి వ్యతిరేకంగా ఆదివాసులని రాజ్యాంగ వ్యతిరేకంగా ఆదివాసులు అండగున్న మావోయ్యులు వ్యతిరేకంగా చంపడం అనేది చాలా దుర్మార్గం అది రాజ్యాంగ వ్యతిరేకము దాన్ని తప్పకుండా అందరం ఖండించవలసిన బాధ్యత ఉన్నది ఇరవై నాలుగు సారు తారీఖు నాడు వరంగల్లో జరిగే అంబేద్కర్ భవనంలో జరిగే సమావేశానికి అందరూ అతిథులే అందరూ రావాల్సిందిగా ఈ సందర్భంగా మొత్తము మొత్తం సమూహం వచ్చి ఇక్కడ ఈ దుర్మార్గానికి వ్యతిరేకంగా నిరసన జరపాల్సిన బాధ్యత మన అందరికీ ఇది భారీ సేటు సమావేశం కాబట్టి పాల్గొని అందరికీ తెలిసిన విషయమే గత ఐదారు నెలలుగా ఆపరేషన్ కగారు పేరుతో అమాయకపు ఆదివాసీలను అనవసరంగా అక్రమంగా చంపేస్తున్నటువంటి పరిస్థితి మరి కేంద్ర రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం అయితే అక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం అయితే చేస్తున్నటువంటి విషయము మరి ప్రజలందరికీ తెలిసిందే ఎందుకంటే దేశంలో రాజ్యాంగం ప్రకారం ప్రతి ఒక్కరికి జీవించే హక్కు ఉంది అలా జీవించే హక్కును అరిస్తున్నటువంటి ఆపరేషన్ కగారును వెంటనే నిలిపివేయాలని చెప్పేసి ఆదివాసీల సంఘీభావ వేదిక ఆధ్వర్యంలో వరంగల్ జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ భవనంలో ఆగస్టు ఇరవై నాలుగవ తారీఖున పెద్ద ఎత్తున బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది ఈ ఆదివాసీలకు అందరూ అండగా ఉండడానికి సంఘీభావం తెలియడానికి మేధావులు బుద్ధిజీవులు ప్రజా సంఘాల నాయకులు విద్యార్థులు జర్నలిస్టులు ప్రతి ఒక్కరూ హాజరై ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం ఎందుకంటే ఈ దేశం నాగరికత మొదలైనప్పటి నుండి ఇప్పటి వరకు ఈ దేశాన్ని కాపాడుతున్నది ఆదివాసులైనటువంటి మూలవాసులు వాళ్ళే వాళ్లకు నాగరికతకు దూరంగా ఉంటూ అటవీ సంపదను కాపాడుతూ మరి దేశాన్ని రక్షిస్తున్నటువంటి విషయం ఈ పాలకులకు తెలుసు అందరికీ తెలుసు అటవీ సంపదని మరి కాపాడుతున్నటువంటి వాళ్లను అనవసరంగా దౌర్జన్యంగా అక్రమంగా మరి పట్టుకొని చంపిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం కానీ మధ్య భారతంలో వేల కోట్ల రూపాయల అటవీ సంపద ఉన్నది బ్రిటిష్ సామ్రాజ్యవాదులకైతేనేది ప్రజాస్వామ్యవాదులు వీళ్ళందరూ కుమ్మక్కై దోపిడీదారులకు మరి కాస్తూ దేశ సంపదని కొల్లగొట్టేందుకే ఇలాంటి కార్యక్రమాలని చేస్తూ ఆపరేషన్ కగార పేరుతో ఆదివాసులను అక్కడి నుండి వెళ్ళగొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఈ పాలకులు ఈ పాలకుల యొక్క వ్యతిరేక విధానాలను మరి ప్రజలంతా కలిసి ఎండకట్టాలంటే మరి ప్రతి మనిషికి ముందుకు కావాలి ప్రజాస్వామ్య విలువలను కాపాడడానికి అందరూ ముందుకు రావాలి ఇలాంటి కార్యక్రమాలలో ప్రతి ఒక్కరూ పాల్గొని మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేసేటటువంటి ఈ ప్రజా వ్యతిరేక విధాలను విధానాలను అరికట్టేందుకు కంకరబద్ధమై రావాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతూ అందరికీ ఉద్యమాభివందనాలు జయభీములు అమ్మి వెంటనే ఆపరేషన్ కగారులు అమ్మ ఆపరేషన్ కగారులు వెంటనే పోరాడదాం జీవించే హక్కు కై పోరాడదాం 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 జీవించే హక్కు కై పోరాడదాం పోరాడదాం అండగా ఉందాం ఆదివాసిలకు అండగా ఉందాం అన్నా ఉందాం అండగా ఉందాం ఆదివాసిలకు ఇంగ్లా టీవీ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి